ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మారుతున్న కాలాన్ని బట్టి ఫ్రెష్గా వెజిటబుల్స్ని లేదా ఫ్రెష్గా ఫ్రూట్స్ని తినటం బదులుగా నెలల తరబడి నిల్వ చేసుకునే విధముగా డ్రైడ్ వెజిటబుల్స్ వాటి పౌడర్స్ మార్కెట్లో ఎక్కువగా లభిస్తూ ఉన్నాయి. ఇలా ఫ్రెష్ వెజిటబుల్స్కి బదులుగా కొంతమంది తినలేని వారు కూడా పౌడర్ ఫామ్లో లభించేటప్పుడు తక్కువలోనే ఎక్కువ పోషకాలు అందుకోవటానికి డ్రైడ్ వెజిటబుల్ పౌడర్స్ బాగా ఉపయోగపడతాయని వాటిని కూడా ఇంట్లో పెట్టుకుని ఎక్కువగా వాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా వీటిని అసలు ఎలా తయారు చేస్తారు, ఏ ఏ వాటిని తయారు చేస్తారు, వాటి వల్ల బెనిఫిట్స్ ఏమిటి, ఫ్రెష్ తినొచ్చా, డ్రైడ్ పౌడర్స్ కూడా వాడుకోవచ్చా, ఇవన్నిటి గురించి మన ఫాలోవర్స్కి అవగాహన కలిగిద్దామని ఈ ప్రయత్నం. మామూలుగా వెజిటబుల్ పౌడర్స్ చేయదలిసినప్పుడు టమోటాలు, క్యాప్సికమ్, కాకరకాయ, బీట్రూట్, క్యారెట్, ముల్లంగి ఈ రకంగా అన్ని వెజిటబుల్స్ని పౌడర్ చేయటానికి మరి ప్రయత్నిస్తున్నారు. ఆకుకూరల్లో కూడా మునగాకు పౌడర్, కరివేపాకు పౌడర్, మెంతుకూర పౌడర్ ఇలాంటివన్నీ కూడా చాలామంది మార్కెట్లో వీటిని పౌడర్లు చేసి అమ్ముతున్నారనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక స్పెషల్ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ఇలాంటి పౌడర్స్ని వాడటం వల్ల లాభమే ఉంది తప్ప నష్టమేమీ లేదు. కాబట్టి వీటిని తయారు చేసేటప్పుడు అసలు వాళ్ళు ఎలా చేస్తారంటే రెండు రకాల పద్ధతులు ఉంటాయండి. ఖర్చు లేకుండా సింపుల్గా చేయదలిసిన వారు వీటిని ముక్కలు కట్ చేసి తడి లేకుండా శుభ్రంగా తుడిచేశాక ముక్కలు కట్ చేసి వీటిని బాగా ఎండాకాలం ఎండల్లో పెట్టేసి బాగా డ్రై అయిన తర్వాత పౌడర్ చేసి ఏమీ కలపకుండా అట్లా ఇచ్చేస్తారు. పల్లెటూళ్ళల్లో కొంతమంది ఫాలోవర్స్ కానీ ఇట్లాంటి బిజినెస్ బాగుందని ఈ రకంగా చేసి ఇచ్చేవారు ఉంటారు. ఎండలు ఉన్నప్పుడే ఇట్లాంటి చేయటానికి కుదురుతుంది. ఎండలు లేకుండా ఉండే కాస్త చలికాలము వర్షాకాలాల్లో కూడా మరి సంవత్సరం పొడుగునా వీటిని అందించాలంటే సోలార్ డ్రైయర్స్ ఉంటాయి. కొన్ని ఎలక్ట్రిక్ డ్రైయర్స్, ఫ్రైయర్స్ కూడా ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఎయిర్ ఫ్రైయర్స్లో కూడా డ్రై చేస్తూ ఉంటారు. కొద్ది ప్రాసెస్ ఎక్కువ మంది చేసేది మాత్రం సోలార్ డ్రైయర్స్ ద్వారానే. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇట్లాంటి వాటిని తీసుకుని వాటిని సోలార్ డ్రైయర్స్లో వేసేసి బాగా డ్రై చేస్తారు. ఆ హీట్కి తక్కువ టైంలోనే ఒక రోజు రెండు రోజుల్లోనే, బయట ఎండకైతే ఎక్కువ రోజులు పడుతుంది డ్రై అవ్వటానికి, ఇక్కడ తక్కువ టైంలోనే ఎండ యొక్క తీవ్రతను బట్టి 1-2 డేస్లోనే చక్కగా డ్రై అయిపోతాయి అన్నమాట.
మంచి క్వాలిటీ డ్రైయర్స్ సోలార్ వాడినప్పుడు చాలా స్పీడ్గా అవుతున్నాయి ఇప్పుడు. అలాంటి డ్రైయర్స్లో బాగా పొడిగా డ్రై అయిపోయాక, నీటి శాతం తగ్గాక వీటిని తీసుకెళ్ళి బాగా మిక్సీ వేసేసి పౌడర్లు చేసేసి అమ్ముతున్నారు. ఇప్పుడు పాలక్ పొడి కూడా దొరుకుతుంది మార్కెట్లో, కొత్తిమీర పొడి, కరివేపాకు పొడి, మునగాకు పొడి, మెంతికూర పొడి. ఇక్కడ ఇట్లాంటి పొడులు ఉపయోగించటం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి మన ఫాలోవర్స్కి. ఇప్పుడు మెంతికూర పొడి వంటల్లో వేసామనుకోండి, ఉప్పు లేని లోటుని భలే కవర్ చేసేస్తుంది, చప్పదనం ఉండదండి. అందుకని మెంతికూర పొడి ఇట్లాంటి వాటికి వాడండి, చాలా బాగుంటుంది అన్నమాట. అట్లాగే మునగాకు పొడి కూడా ఎందులో కలిపిన, పుల్కాల్లో కలిపిన, కొన్ని కూరల్లో కలిపిన, ఫ్రైల్లో, పప్పుల్లో వేసిన అసలు ఉప్పు లేని చప్పదనం తెలియకుండా అందులో ఉండే లైట్ చేదు, ఆ సాల్ట్ లేని ఫీలింగ్ లేకుండా మీరు తినటానికి బాగా కలిసి వస్తుంది అనమాట. అంటే ఈజీగా తినొచ్చు. అట్లాగే క్యారెట్ పొడి, బీట్రూట్ పొడి, టమోటా పొడి ఉందనుకోండి, ఇప్పుడు మ్యాంగో పొడి వేస్తే చూడండి, మామిడికాయ పొడి పులుపుకి ఉప్పు లేని లోటు భలే కవర్ అవుతుంది. అసలు మ్యాంగో పొడితో ఏ వంటలు చేసినా ఉప్పు లేని లోటు అస్సలు తెలియదు అనమాట. అందుకని ఇట్లాంటివి. అలాగే క్యారెట్, బీట్రూట్ పొడులు ఇట్లాంటివి కనుక తీసుకున్నప్పుడు అవి వేస్తే అసలు పదార్థాల్లో ఉండే చప్పదనం అసలు తెలియదండి. అందుకని వండేటప్పుడు కూడా ఈ పొడులు వేయటం వల్ల కాస్త గ్రేవీలాగా వస్తుంది, సాల్ట్ టేస్ట్ని అందిస్తుంది. ఎందుకంటే కూరగాయ ముక్కలుగా వేసినప్పుడు కూర ఎక్కువైపోతుంది, నీటి శాతం వల్ల ఆ చప్పదనం వస్తుంది. నీరు తీసేసిన ఈ పొడుల వల్ల చప్పదనం ఉండదన్నమాట, కమ్మదనం వస్తుంది. అంటే ఇన్ని కూరగాయ ముక్కల్ని మనం తినాలంటే కష్టం అనుకోండి, లేకపోతే ఇంత మెంతికూర తినాలంటే కష్టం. ఇంత మెంతికూర ఎండబెట్టి పొడి చేస్తే ఇంత అవుతుంది. ఇంత మెంతి పొడి తీసుకోవటం చాలా ఈజీ. అట్లాగే మెంతికూర పొడి ఇట్లా వంటల్లో వాడుకోవటం బెనిఫిట్ అనమాట. అందుకనే బీట్రూట్ పొడి, క్యారెట్ పొడి, ఈ ముల్లంగి పొడి ఇట్లాంటి వాటి వల్ల స్పెషల్ టేస్ట్లు వస్తుంటాయి. అందుకని వీటిని మనం వంటల్లో ఉపయోగించుకోవటం వల్ల నష్టం లేదు. కార పొడుల్లో కలుపుకోవటం కానీ, ఈ పొడుల్ని ఫ్రైల్లో చల్లుకోవటం కానీ, అంటే తక్కువలో ఎక్కువ మోతాదులో వెళ్ళిపోతుంది అనమాట మనకి. ఇక తక్కువ పొడి వేసేస్తాం, ఎక్కువ పోషకాలు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే ఇలాంటి వాటి మీద కూడా వాడుకోవటం వల్ల ఏమైనా నష్టాలు ఉంటాయని చూస్తే, కొంతమంది పెద్ద పెద్ద కంపెనీలు ఇట్లా పౌడర్లు అమ్మినప్పుడు మాత్రం వాటికి కలర్సు, ఫ్లేవర్సు, ప్రిజర్వేటివ్స్ కొన్ని మిక్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకొంచెం ఎక్కువ కాలం నిలవ ఉండాలని వాళ్ళు కలిపే ప్రాసెసింగ్ పద్ధతిలో కొద్దిగా మార్పులు ఉంటాయి. సాధారణంగా పల్లెటూళ్ళలో ఇట్లాంటివి చేసేవాళ్ళు ఏముండవు, అవి ఒక నెల 2 నెలల్లో ఎండపెట్టి వాడుకుంటుంటే నష్టమేముండదు, చెడిపోవు. అంతకంటే ఎక్కువైతే నిలవ ఉండవు. ఆకుకూరలు బాగా వెళితే మంచిదని తెలుసు. కొంతమందికి చిన్నప్పటి నుంచి అలవాటు లేక పెద్ద ఎక్కువ తినలేరు. అలాంటి వారికి తక్కువలో ఎక్కువ పోషకాలు వెళ్ళాలంటే వండేటప్పుడు ఈ పొడులు కూడా వేసి అట్లా వండుతూ ఉంటే దానివల్ల కాస్త పోషకాల మోతాదు లోపలికి ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది, ఫైబర్ ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది.
దీనివల్ల ఏమిటంటే రక్తంలో చక్కెర స్థాయిలు కానీ, ఆహారాలు కొవ్వుగా మారకుండా నిరోధించడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండటానికి, ప్రేగుల్లో రక్షణ వ్యవస్థకు సంబంధించిన హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా మరియు బ్యాక్టీరియల్ ఫ్లోరా బాగా డెవలప్ అవటానికి వీటన్నిటి వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలాంటి లాభాలన్నీ బాగా ఉన్నాయని 2013వ సంవత్సరంలో యాంబర్డీన్ యూనివర్సిటీ USA వారు స్పెషల్గా దీని మీద చెప్పడం కూడా జరిగిందనమాట. అంటే పరిశోధనలు చాలామంది చేస్తుంటారు కదా, కలర్లు ఏమీ చేంజ్ అవ్వట్లేదు, ఫ్లేవనాయిడ్స్ ఏమీ పెద్దగా నశించట్లేదు, పోషకాలు సూక్ష్మయాన్ని కూడా లభిస్తున్నాయి సోలార్ డ్రైయింగ్ అని ఇట్లాంటివి చేయటం వల్ల. కాబట్టి వీటి వల్ల లాభాలే ఉన్నాయి తప్ప ఏ విధమైన హాని లేదు. ఎవరైనా ఇళ్లల్లో పెట్టుకుని వాడుకోవచ్చు. అందుకని అవి కొద్దిగా తక్కువ మొత్తమైన ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు 2-3 కేజీల వెజిటబుల్స్ ఎంత కాస్ట్ అవుతుందో, 2-3 కేజీల వెజిటబుల్ పౌడర్ ఒక 100-150 గ్రామ్స్ వస్తుంది అనుకోండి, 200 గ్రామ్స్. కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంటాయి పౌడర్లు అనేసరికి తక్కువలో ఎక్కువ మొత్తం లాభాన్ని ఇచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి కొద్ది కాస్ట్ అయినా డబ్బులకి ఇబ్బంది లేని వారందరూ ఇట్లాంటి వాటిని కొనిపెట్టుకుని వంటల్లో, చట్నీల్లో, పులుసుల్లో, ఫ్రైల్లో ఇలా ఉపయోగించుకుంటే కూడా వాటి వల్ల అడ్వాంటేజెస్ బాగా ఉన్నాయి. అట్లాగే డ్రై ఫ్రూట్ పౌడర్స్ కూడా మార్కెట్లోకి రాబోతున్నాయి ఇప్పుడు. అలాంటి వాటి వల్ల కూడా కొంత బెనిఫిట్స్ ఉంటాయి, నష్టమేముండదు. కాబట్టి వీలున్నవారు, ఆర్థికంగా ఇబ్బంది లేకుండా వీటికి వెళ్ళొచ్చు అనుకున్నవారు ఫ్రెష్ వెజిటబుల్స్ ఎప్పటికైనా ఫ్రెష్ ఫ్రూట్స్ అనేది చాలా మంచిది. దానికి తోడుగా ఇలాంటివి కూడా వాడుకోవటం వల్ల పెద్దలకి, పిల్లలకి, చంటి పిల్లలకి బాగా మంచిదేనని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.